Welcome to Cn TV.
అందరికీ మీడియా మిత్రులకి మళ్ళీ చాలా దూరం నుంచి కూడా వచ్చి అల్లూరి సీతారామరాజు గారి గొప్పతనాన్ని మళ్ళీ మనం మర్చిపోకుండా ఒకసారి గుర్తు చేయడానికి 125వ జయంతి గొప్పగా సెలబ్రేట్ చేసుకోవడానికి దూరం నుంచి వచ్చిన సంఘం అధ్యక్షులకి, వాళ్ళ సభ్యులకి అందరికీ నా నమస్కారాలండి. మనం ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు గారి నుంచి ఒక స్ఫూర్తి, ముఖ్యంగా గిరిజన ప్రాంతానికి మనం ఎస్పెషల్లీ నుంచి ఆయన దగ్గర నుంచి మనం స్ఫూర్తి పొందాల్సిన విషయం చాలా ఉంది. ఎక్కడో పుట్టారు, ఎక్కడో పెరిగారు, ఇక్కడ వారు కాదు, ఇక్కడి ట్రైబల్ కాదు, ఇక్కడ గిరిజన జాతి కాదు. అయినా కూడా ఇక్కడ ఉన్న ప్రజల సమస్యలను అర్థం చేసుకొని వాళ్ళలో ఒకటిలాగా మసులుకొని వాళ్ళకి బయట నుంచి ఏదో కొత్తదో వచ్చి వాళ్ళని ఇలా చేయండి ఇలా చేయండి అని చెప్పడం కాకుండా వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ పద్ధతులు నేర్చుకొని వాళ్ళ పద్ధతులతోటి అప్పట్లోనే అత్యంత శక్తివంతమైన ఒక బ్రిటిష్ సామ్రాజ్యానికే ఎదురు నిలిచిన వీరుడు ఆయన. ఆయన స్ఫూర్తి ఈనాటికి కూడా మనకి చాలా రిలవెంట్. అది ఇప్పుడు కూడా మనకి చాలా సమస్యలు ఉన్నాయి. అది నక్సలిజం కావచ్చు, అభివృద్ధి లేకపోవడం కావచ్చు, గంజాయి లాంటి సమస్యలు కావచ్చు, పేదరికం కావచ్చు. ఈ అన్ని సమస్యలు కూడా ఒకప్పుడు ఆ బ్రిటిష్ సామ్రాజ్యం వల్ల వచ్చిన సమస్యల కంటే చాలా చిన్నవి. కాబట్టి ఇప్పుడు బయట ప్రాంతం నుంచి ఇక్కడ పనిచేసే ప్రతి అధికారి కూడా, లేకపోతే ఇక్కడున్న అధికారులు కూడా అల్లూరి సీతారామరాజు గారి స్ఫూర్తిని లోపల పెట్టుకొని, గిరిజనులకి అమాయకత్వం చాలా ఉంటుంది. వెంటనే ఎవరైనా మోసం చేస్తే మోసపోవడానికి ఉంటారు, మంచేది చెడేది కరెక్ట్గా తెలియదు. అట్లా అని చెప్పి బయట నుంచి మనకు తెలిసినవి వాళ్ళ మీద రుద్దకుండా వాళ్ళతోటే మమేకమై వాళ్ళ పద్ధతుల్లో వాళ్ళ కల్చర్ని అర్థం చేసుకొని వాళ్ళలోనే ఒక స్ఫూర్తిని నింపి వాళ్ళ చేతనే ఈ సమస్యల మీద పోరాటం చేసేటట్లు, వాళ్ళకి సహాయ సహకారాలు అందించేటట్లు ఆయన నెలకొల్పిన బాటలో, అదే బాటలో ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగి కానీ, ప్రతి ఒక్క పౌరుడు, ఇక్కడ ఉన్న పౌరుడు కానీ అదే ఉద్యమ స్ఫూర్తితోటి ఈ ప్రాంత సమస్యల మీద పోరాడితే చాలా త్వరగానే ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందుతుంది. అండ్ ఆ స్ఫూర్తిని ప్రతి ఒక్కరూ మనసులో నింపుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.